Hello hi friends, welcome to my channel. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మట్టికి మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేము ఎక్కడికి వెళ్తున్నామా అనుకుంటున్నారా? మేమైతే కనుక వాడపల్లిలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి చూపిస్తున్నా చూడండి. ఫుల్గా అయితే తీయడం అయితే కుదరలేదు, చిన్న పాప కదండి, చిన్న పాప వల్ల అయితే కుదరలేదండి. ఫుల్గా అయితే మేము ఒక గంట గంటన్నరలో అయితే వెళ్ళిపోయామండి. మా భీమవరం దగ్గర నుండి అయితే షార్ట్ కట్లు ఉంటాయి కదా, అటు నుంచి అయితే మేము వెళ్ళిపోయామండి. ఇదిగోండి దగ్గర దగ్గర అయితే మేము రీచ్ అయిపోయాము. స్వామివారి టెంపుల్కి అయితే దగ్గర దగ్గర అయితే రీచ్ అయిపోయాము. ఇదంతా పార్కింగ్ ఏరియా అండి. ఇదిగోండి మేమైతే ఆదివారం అయితే వెళ్ళామండి. ఆదివారం కూడా అస్సలు ఖాళీ లేదు ఫ్రెండ్స్. శనివారం ఖాళీ ఉండదని అంటారు, కానీ ఆదివారం కూడా జనం మట్టుకి ఫుల్గా ఉన్నారండి. మేము దర్శనానికి అయితే గంటన్నర అయితే అక్కడే ఉండిపోయాము. ఫైనల్గా అయితే ఇదిగోండి దర్శనం అయితే చాలా బాగా అయిందండి. ఫోను not allowed కాబట్టి ఫోన్ అయితే వీడియో అయితే తీయడం కుదరలేదు. దర్శనం అయిపోయిన తర్వాత నేనైతే వెళ్ళి ఫోన్ తీసుకొచ్చి చిన్న వీడియో అయితే నేను తీసానండి. ఇక్కడ కూడా వద్దన్నారు, తీయొద్దన్నారు. నేను చిన్న వీడియో అని తీసాను. బయట అయితే ఇదిగోండి ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే ఇలా పెట్టారు. అక్కడైతే కొబ్బరికాయలు కట్ట కొట్టద్దన్నారు, కానీ వాళ్ళు కొట్టేస్తున్నారు అందరూ. ఇదిగోండి వచ్చి ధ్వజస్తంభం అండి. ఇంకా అయిపోయిన తర్వాత మేమేమే భోంచేసి ఇంకైతే ఇంటికి వస్తామండి.